మతపరమైన ఎజెండాలు చేపడితేనే రాజకీయంగా ముందుకు వెళ్తామని నమ్మిన బీజేపీ అదే ఎజెండాతోటి దేశవ్యాప్తంగా బలపడింది. తెలంగాణలో కూడా బలపడాలని ప్రయత్నం చేస్తుంది. తెలంగాణలో రకరకాల ప్రయత్నం చేసి కొద్ది మేరకు మాత్రమే సక్సెస్ సాధించింది. ఇంకా బలంగా తయారు కావాలంటే ఇతర ప్రజా సమస్యల ఎజెండా కంటే మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టే ఎజెండాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టు మనకు కనపడుతుంది. దాంట్లో అందవేసిన చెయ్యి మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు. ఇక్కడ హైదరాబాద్ సిటీలో ఉన్న రాజా సింగ్ అట్లాంటి కార్యక్రమం చేస్తుంటాడు. కొత్తగా పార్లమెంట్ సభ్యురాలుగా పోటీ చేసిన మాధవీలత అదే ఎజెండా. బండి సంజయ్ గారు మొదటి నుంచి అదే పద్ధతిలో ఈ మతపరమైనటువంటి అంశాలని చేపట్టడం ద్వారా ప్రజల్లో ఒక రకమైన మత విభజన తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలో ఒక గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నటువంటి చిన్న టెంపుల్లో ఉన్న విగ్రహాన్ని వేరే దగ్గరికి తరలించారు అధికారులు. దాని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర బీజేపీ మొత్తం యావత్తు ఒకే పని మీద దాని చుట్టూ పెద్ద ఎత్తున ఆందోళన చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు రాష్ట్రంలో మరొక చర్చ కూడా జరుగుతుంది. మార్వాడీల మీద మార్వాడీలు దోపిడీ చేస్తున్నారు, మార్వాడీలు దౌర్జన్యం చేస్తున్నారనే ఒక క్యాంపెయిన్ రాష్ట్రంలో జరుగుతుంది. ఈ సందర్భంగా హోంశాఖ మంత్రి గారు మాట్లాడుతూ ఇప్పుడు మాట్లాడాల్సింది మార్వాడీలు కాదు, రోహింగ్యాల గురించి మాట్లాడాలని మొదలుపెట్టారు. ఆయన రోహింగ్యాల గురించి మాట్లాడడం ఇప్పుడే కాదు, గతంలో జిహెచ్ఎంసీ ఎన్నికలు జరిగినప్పుడు రోహింగ్యాలు ఇక్కడ ఉగ్రవాదులు వేల మంది ఉన్నారు, వీళ్ళ వల్ల నగరానికి ప్రమాదం, దేశానికి ప్రమాదం, కాబట్టి రోహింగ్యాల్ని హైదరాబాద్ నుంచి తరిమేయాలని చెప్పాడు. ఇప్పుడు అదే రకమైన ఎజెండాల ఎజెండా రోహింగ్యా ముస్లింలని దేశం నుంచి తరిమేస్తామని చెప్పి. వాస్తవంగా పదకొండు సంవత్సరాల అధికారంలో ఉంది బీజేపీ ప్రభుత్వమే. రోహింగ్యాలు హై తెలంగాణలో ఉన్నారు, దేశంలో ఉన్నారు, అనేక ప్రాంతాలు ఉన్నారు. మరి పదకొండేళ్ల పాలన బీజేపీదే ఉంచుకొని ఇప్పుడు ఈ రకమైన రెచ్చగొట్టే కార్యక్రమం ద్వారా ఏం సాధించదలుచుకున్నారు? రెండోది, రోహింగ్యా ముస్లింలు అనగానే వాళ్ళను ఒక ప్రమాదకరమైనటువంటి ఒక ఉగ్రవాద ముద్ర వేసి వాళ్ళను ఒక బూచిగా చూపించే ప్రయత్నం జరుగుతుంది. నిజంగా రోహింగ్యా ముస్లింలు అంత ప్రమాదకరమా? వాళ్ళ వల్ల అంత ప్రమాదాలు వస్తున్నాయా? హైదరాబాద్లో రోహింగ్యా ముస్లింలు ఎన్ని నేరాలు చేశారు? వాళ్ళు నిజంగా దేశంలోకి వచ్చిన చొరబాటుదారులా, లేకపోతే బతుకు జీవి అక్కడ బతకలేక శరణార్థులుగా వచ్చి ఏదో రకంగా ఇక్కడ తన ప్రాణాలు కాపాడుకుంటున్న వాళ్ళ? రోహింగ్యా ముస్లింలు అనగానే అదొక ఒక పెద్ద ప్రమాదం, ఒక ఉగ్రవాదం అనే పద్ధతిలో చూపిస్తున్న పరిస్థితి ఉంది. అందుకని నిజంగా రోహింగ్యా ముస్లింలు ఎవరు, ఎందుకు హైదరాబాద్లో ఉంటున్నారు, దేశంలో వివిధ ప్రాంతాలు ఎందుకు ఉంటున్నారు, ఈ వివరాలు మనం చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మాటి మాటికి రోహింగ్యా ముస్లింల గురించి వాళ్ళ వాళ్ళతో వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇక్కడ హిందూ ముస్లిం రాజకీయాలు సెంటిమెంట్స్ రెచ్చగొట్టే చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. రోహింగ్యా ముస్లింలు హైదరాబాద్ సిటీలో చంద్రాయనగుట్ట ప్రాంతం, బాలాపూర్ ప్రాంతం, ఓల్డ్ సిటీలో బార్డర్లో ప్రాంతాల్లో దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల మంది ఉన్నారు ఇక్కడ. అందులో ఎక్కువ మంది మహిళలు, వృద్ధులు, పిల్లలు. వీళ్ళంతా దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి హైదరాబాద్ సిటీలో ఉంటున్నారు. వాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా పోలీస్ కంట్రోల్, పోలీస్ సూపర్విజన్లో ఉంటున్నటువంటి పరిస్థితి. ఇంతకీ రోహింగ్యా ముస్లిమ్స్ ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళు ఇప్పుడు మన హైదరాబాదే కాదు, జమ్మూ కాశ్మీర్లో ఉన్నారు కొంత, తర్వాత ఢిల్లీలో ఉన్నారు, హర్యానాలో ఉన్నారు, రాజస్థాన్లో ఉన్నారు. ఈ రకంగా ఒక ఐదారు రాష్ట్రాలలో దాదాపు మన ఇండియాలో ఒక నలభై వేల మంది దాకా రోహింగ్యా ముస్లిమ్స్ ఉంటారని ఒక అంచనా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దీని మీద కేంద్ర ప్రభుత్వం దగ్గర లెక్కలు అడిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర మా దగ్గర లెక్కలు లేవని చెప్పారు. సరే, ఏమైనా ఈ రోహింగ్యా ముస్లింలకు సంబంధించింది వీళ్ళంతా మయన్మార్, పాత బర్మా దేశానికి సంబంధించిన ఒక బార్డర్ స్టేట్ రాఖైన్ అనే ఒక స్టేట్లో ఈ రోహింగ్యా ముస్లింలు అనే ఒక తెగ అక్కడ నివాసం ఉంటుంది. అక్కడ బర్మాలో ఎప్పుడైతే మిలిటరీ పాలకులు అధికారానికి వచ్చారో వాళ్ళు ఈ రోహింగ్యా ముస్లిమ్స్ని పూర్తిగా వీళ్ళు మా దేశస్తులు కాదు, వీళ్ళు మా సిటిజన్స్ కాదు, వీళ్ళని ఇక్కడ ఉంచేదానికి వీలు లేదు అని వాళ్ళ మీద కంప్లీట్గా వాళ్ళ మొత్తం వాళ్ళ తెగని తెగనే చంపేసే ప్రయత్నం అక్కడున్న మిలిటరీ పాలకులు చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి బుద్ధిస్టు నేషనలిస్టులు కూడా అదే ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ఆ రకంగా వీళ్ళని, కానీ వాళ్ళు అక్కడ రాఖైన్ స్టేటే కానీ బర్మా బర్మా దేశంలో ఈ రోహింగ్యా ముస్లింలు శతాబ్దాలుగా అక్కడే ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ఆ రకమైన సెకండరీ పౌరులుగా పరిగణించి వాళ్ళకు ప్రమాదకారులుగా చిత్రీకరించి వాళ్ళను కంప్లీట్గా స్మాష్ చేసే పద్ధతిలో అక్కడున్న మిలిటరీ పాలకులు చేస్తున్నారు. ఆ రకం వందలాది మందిని చంపేశారు. అందుకని ఆ రకమైన జరిగినట్టు దాడుల్లో ఇక ప్రాణాలు కాపాడుకోవడం కోసం చుట్టుపక్కల అనేక దేశాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అది రెండు వేల పది, పన్నెండు, పదిహేడు రకరకాల సందర్భాల్లో తీవ్రమైనటువంటి దాడులు జరిగినప్పుడు పక్కనున్న దేశాలకు తరలిపోతున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంటుంది. ఆ రకంగా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది వాళ్ళు ఉన్న ప్లేస్లోంచి అక్కడ లేకుండా వెళ్ళిపోయారు బర్మా, మయన్మార్, రాఖైన్ స్టేట్లో. అట్లాంటి వాళ్ళు పక్కనున్న బంగ్లాదేశ్లో దాదాపు పది లక్షల మంది ఒకే ప్రా ప్రాంతంలో బంగ్లాదేశ్ బార్డర్లో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి. అందుకే దాన్ని కాక్స్ బజార్ అనే ప్రాంతంగా చాలా ప్రపంచంలో అతిపెద్ద కాందిశీకుల శిబిరం అది. అంత భారీ ఎత్తున శిబిరాన్ని అక్కడ దాదాపు పది లక్షల మంది ఒకే శిబిరంలో ఉన్నటువంటి పరిస్థితి. ఆ రకంగా థాయిలాండ్కి వెళ్ళారు, కాంబోడియాకి వెళ్ళారు, మలేషియాలో ఉన్నారు, పాకిస్తాన్కి వెళ్ళారు, కొంతమంది ఇండియాకి వచ్చారు. ఇండియాలో దాదాపు నలభై వేల మంది దాకా ఉంటారని ఒక అంచనా. మరి వీళ్ళు రకరకాల రాష్ట్రాల్లో జమ్మూ కాశ్మీర్లోనే ఒక పదివేల మంది దాకా ఉంటారు. మన దగ్గర ఒక నాలుగు నుంచి ఐదు వేల మంది ఉన్నారు. వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవడం కోసం శరణార్థులుగా వచ్చి ఎక్కడో ఒక దగ్గర తలదాచుకుంటున్న వాళ్ళు. వాళ్ళకి United Nations High Commission on Refugees ఈ శరణార్థుల కోసం ఏర్పడిన యునైటెడ్ నేషన్స్ హై కమిషన్ వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు ఇచ్చింది. వాళ్ళకి కావాల్సినటువంటి బతకడానికి కావాల్సిన ఏర్పాట్లు ఇవన్నీ కూడా యుఎన్ యుఎన్హెచ్సిఆర్ వాళ్ళు ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఆ రకంగా వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇక్కడ చొరబాటుదారులు కాదు, ఉగ్రవాదం చేయడం కోసం వచ్చిన వాళ్ళు కాదు, ఆ రకంగా లేదు. కానీ ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళే, వాళ్ళకి బ్రత బతకడం కోసం తా ప్రాణాలు కాపాడుకోవడం కోసం వచ్చిన వాళ్ళు. సో ఆ రకంగా అంత నిరుపేదలు. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న వాళ్ళని చూస్తే మనకు కనపడుతుంటే అందరూ ఇళ్లలో పని చేసుకుంటే వాళ్ళు, చిన్న చిన్న పనులు, మేస్త్రీ పనులు, కూలీ పనులు, అంత అత్యంత హీనమైన దారుణమైన స్థితిలో వాళ్ళు ఉండే ప్రాంతాలు చూస్తే కూడా మనకు కనపడతాయి. అట్లాంటి పరిస్థితి వాళ్ళకేదో మానవత్వంతో సహాయం అందించడం, మానవత్వంతో బతకడానికి అవకాశం ఇవ్వడం తప్ప వాళ్ళు ఇక్కడుండి నేరాలు ఘోరాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనకి ఇప్పటివరకు అట్లాంటి రికార్డ్స్ ఏమీ లేవు. ఆ రకంగా ఉగ్రవాద లింకులు ఉన్నటువంటి పరిస్థితి కూడా ఇప్పటివరకు లేవు. అవి ఏమీ లేకపోయినా వాళ్ళను ఒక బూచిగా చూపించి ఈరోజు దాన్ని ఒక పెద్ద ఇష్యూగా మార్చేదానికోసం బీజేపీ, ఎందుకంటే రోహింగ్యా ముస్లిమ్స్ అంటున్నాం కాబట్టి యాంటీ ముస్లిం ప్రచారం, యాంటీ ముస్లిం క్యాంపెయిన్గా వాళ్ళు బర్మా నుంచి పారిపోయి వచ్చిన వాళ్ళు కూడా పారిపోయి వస్తూనే అనేక మంది దారిలోనే చనిపోయారు. అడవులు దాటుకుంటూ, సముద్రాలు దాటుకుంటూ ఏదో రకంగా ప్రాణాలు కాపాడుకోవాలని వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళని ఇప్పుడు ఈ ఈ రకంగా వాళ్ళని పెద్ద టెర్రరిస్టులుగా ముద్రలేసి చూడడంలో ఏమిటి అర్థం? ఇప్పుడు దాని మీద ఇప్పుడు వాళ్ళని మన ఇండియాలో ఉండనివ్వాలా, ఉండనివ్వకూడదా? ఈ వాళ్ళంతా అక్రమ వలసదారులే, వాళ్ళేమీ లే లీగాలిటీ ఏం లేదు, వాళ్ళకేం లీగల్ డాక్యుమెంట్స్ ఏం లేవు. కానీ వాళ్ళు ఒకసారి ఇక్కడికి వాళ్ళు యునైటెడ్ నేషన్స్ వాళ్ళ ఐడెంటిటీ కార్డ్స్ తోటి వచ్చి ఇక్కడ ఉంటున్నప్పుడు వాళ్ళకి ఏదో కొంత మన సహాయం అందించే పద్ధతి ఇప్పుడు జరుగుతుంది. వాళ్ళ మీద పోలీస్ సూపర్విజన్, ఆ కుటుంబాలు ఎక్కడ నివాసం ఉంటుందో వాళ్ళ మీద సూపర్విజన్, పోలీస్ సూపర్విజన్ కంటిన్యూగా ఉంటుంది. గవర్నమెంట్ యంత్రాంగం యొక్క సూపర్విజన్ వాటి మీద ఉంటుంది. ఈ రకమైన పద్ధతి ఈరోజు జరుగుతుంది. సరే, దీని మీద ఇప్పటికే సుప్రీంకోర్టులో కూడా కేసు నడుస్తుంది. సుప్రీంకోర్టు కేసులో మరి వీళ్ళందరినీ తిరిగి మన కేంద్ర ప్రభుత్వం బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రోహింగ్యాలు ముస్లిమ్స్ అందరినీ తిరిగి బర్మాకు పంపించాలి, వాళ్ళు మాకు దేశ భద్రతకు ప్రమాదం అనేటువంటి స్టాండ్ కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకుంది. దీని మీద ఇప్పుడు కోర్టులో వాదనలు జరిగేటప్పుడు ఒకటే మాట, మనం ఇతర దేశాల్లో అంతర్గతంగా ఘర్షణలు జరిగినప్పుడు అనేక మంది శరణార్థులకు వచ్చినప్పుడు వాళ్ళకు మానవతా దృష్టితో వాళ్ళకి సహాయం అందిస్తున్నాం. గతంలో శ్రీలంకలో ఘర్షణలు జరిగినప్పుడు అనేక మంది వచ్చారు, బంగ్లాదేశ్లో వారు జరిగినప్పుడు అనేక మంది ఇక్కడికి వచ్చారు, మయన్మార్ నుంచి వచ్చారు, నేపాల్ నుంచి వచ్చారు, అనేక దేశాలు చుట్టుపక్కల ఉన్న దేశాల నుంచి ఆ రకంగా రావడం, వాళ్ళకి ఆ రకంగా టెంపరీ షెల్టర్లు ఏర్పాటు చేయడం మనం జరుగుతున్నటువంటి పరిస్థితి. మనం అంతర్జాతీయ ఒప్పందాల్లో మన ఇండియా సిగ్నేటరీ ఏమి కాదు, ఎవరైనా శరణార్థులు వస్తే ఖచ్చితంగా ఉంచుకోవాలనే మన ఒప్పందం లేకపోయినప్పటికీ మనం ఇప్పటివరకు ఆ ప్రాక్టీస్ నడుస్తుంది. అందుకని సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు అడిగింది, వీళ్ళు చొరబాటుదారుల శరణార్థులా అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినటువంటి పరిస్థితి. వాళ్ళు ఖచ్చితంగా శరణార్థులే, వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం కోసం వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళకి మానవతా సహాయం మనం అందించే పద్ధతులు మనం ఇప్పటివరకు చేస్తుంది. ఈ ప్రభుత్వం కూడా మనం ఆ రకమైన సహాయం అందించాలని చెప్పి ఎవరైనా కోరుకుంటాం. అయితే ఇక్కడ ఎంతమంది దేశంలో ఎంతమంది రోహింగ్యాలంటే ఏదో లక్షలాది మంది వచ్చినట్టు ఏదో ప్రమాదం ఉన్నట్టు చూపిస్తుంటారు. ఎంతమంది దేశంలో ఉన్నారు? దీని మీద కేంద్ర ప్రభుత్వాన్ని ఆర్టీఐ కింద అడిగితే వాళ్ళు చెప్పింది, మా దగ్గర ఏ లెక్కలు లేవు, మేము అసలు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర రోహింగ్యాల లెక్కలు లేనే లేవని చెప్పారు. మరి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర లెక్కలు లేవు. దేశంలోకి రోహింగ్యాలు కానీ ఇతరులు కానీ రావడానికి పోవడానికి ఎవరిది బాధ్యత అంటే సెంట్రల్ గవర్నమెంట్దే. Foreigner Act nineteen forty six ప్రకారం ఈ బాధ్యత అంతా చూసేది సెంట్రల్ గవర్నమెంటే. సెంట్రల్ గవర్నమెంటే బాధ్యత వహించాలి. రోహింగ్యాలు దేశంలోకి వచ్చినా లేకపోతే రేపు వాళ్ళని తిరిగి వెనక్కి పంపించాలన్నా వాళ్ళదే బాధ్యత. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు, ఎవరో రానిచ్చారని ఎవరో పంపించనీయకుండా ఆపుతున్నారనే పేరుతోటి బీజేపీ వాళ్ళని చూపించి రెచ్చగొడుతుంది. ఒకవేళ నిజంగా పంపించలేకపోతే లేదా రావడాన్ని అడ్డుకోకపోతే ఆ ఫెయిల్యూర్ ఏదైనా ఉంటే అది కేంద్ర ప్రభుత్వందే అవుతుంది. అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు వాళ్ళు శరణార్థులుగా వచ్చినటువంటి వాళ్ళని వాళ్ళకి కావాల్సిన మానవతా సహాయం అందించాల్సిన పద్ధతి ఉంది. రెండోది, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది మేము తిరిగి పంపిస్తామంటుంది. తిరిగి పంపిస్తే అక్కడ బర్మాలు ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? బర్మాలోకి తిరిగి రోహింగ్యా ముస్లింలు వస్తే వాళ్ళని అక్కడే చంపడమే తప్ప ఇంకొక మార్గం లేదు వాళ్ళ దగ్గర. ఆ రకంగా వీళ్ళు ఎప్పుడు మేము వెళ్తే మా ప్రాణాలు పోతాయి, మమ్మల్ని తిరిగి పంపొద్దు అని చెప్పి వీళ్ళు అడుగు వేడుకుంటున్నటువంటి పరిస్థితి. అందుకనే దీని విషయాలలో ఫైనల్గా సుప్రీంకోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుంది, ఎట్లా వాళ్ళకి సహాయం అందించాలని చెప్తుంది, లేకపోతే ఇంకా ఏం చేయమని చెప్తుంది, తీర్పు కోసం మనం చూద్దాం. కానీ దీన్ని ఒక మతపరమైనటువంటి విద్వేషాల కోసం, మతపరమైనటువంటి విభజించన చేయడం కోసం చేసే ప్రయత్నం ఇది చాలా దుర్మార్గం. ఈ రకంగా మాటి మాటికి రోహింగ్యాల సమస్యను ఎత్తుకొని దాన్ని ఒక మతపరమైన పొలిటికల్గా బెనిఫిట్ పొందాలని ప్రయత్నం ఇది ఏ మాత్రం కూడా సమంజసం కాదు. కేంద్ర ప్రభుత్వంగా హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్న వ్యక్తులు ఈ రకమైన పనిచేయడం సహాయం సమంజసం కాదు. ఇప్పుడు బంజారా హిల్స్లో పెద్దమ్మ గుడి తరలించిన దాని మీద గొడవ ఎంత రాద్ధాంతం. గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది, ఆ ల్యాండ్ పెద్ద ల్యాండ్లో చిన్న మధ్యలో ఒక చిన్న గుడి ఉంది, దాన్ని జాగ్రత్తగా వేరే దగ్గర షిఫ్ట్ చేశారు. ఏం అవసరాల కోసం షిఫ్ట్ చేయకూడదా? గుజరాత్లో చేయలేదా? రాజస్థాన్లో చేయలేదు? బీజేపీ గవర్నమెంట్ ఉన్న దగ్గర ఆ మార్పులు చేయలేదా? వందలాది గుళ్ళని తీసేశారు. గుజరాత్లో లేని రూలు హైదరాబాద్లో ఎందుకు మీరు ఈ లొల్లి చేయడం? దాన్ని ఏమి డెమాలిషన్ చేయలేదు కదా, తీసుకు వేరే టెంపుల్లోకి మార్చారు. ఆ మాత్రం దాన్ని కూడా సెంటిమెంట్ రెచ్చగొట్టాల్సినటువంటి అవసరం ఏముంది? అట్లాంటి రోడ్ల మీద చాలా ఉన్నాయి. వాస్తవం సుప్రీంకోర్టే చెప్పింది, రోడ్ల మీద ఫుట్పాత్ల మీద ఉన్నన్ని కూడా అక్కడి నుంచి షిఫ్ట్ చేయమని చెప్పింది. దీన్ని ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని చూడాలి తప్ప ఈ రకంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే పద్ధతులు చూస్తే ఎలా? అందుకని ఇప్పుడు ఈరోజు రోహింగ్యాల చుట్టూ ఏదో మార్వాడీల చర్చ జరుగుతుంది కాబట్టి దాన్ని పక్క పెట్టడానికి దీన్ని ముందు తీసుకొచ్చి ఒక మతపరమైన తీసుకొచ్చే ప్రయత్నం ఏంటి? ఆ ఇష్యూకి ఆ ఇష్యూతో మాట్లాడాలి, ఆ ఇష్యూలో తప్పుల గురించి మాట్లాడాలి, దాని మీద స్టాండ్ చెప్పకుండా ఇంకో వైపు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. అందుకని తెలంగాణలో బీజేపీ అనుసరిస్తున్న ఆలోచనలన్నీ కూడా మతపరమైన ఎజెండాతోటైతేనే మేము బలపడతాం అనుకుంటే ఈ రాష్ట్రానికి, రాష్ట్ర భవిష్యత్తుకి తీవ్రమైన నష్టం జరుగుతుంది. ఇట్లాంటి విషయాల్ని తెలంగాణ ప్రజానీకం కూడా జాగ్రత్తగా గమనించాలని చెప్పి కోరుకుంటున్నాను.